అంటే నేను my question again I will repeat. ఒక ఒక దాంట్లో బాగా మనీ స్పిన్నింగ్ దాంట్లో ఉండి దీనిలోకి వచ్చి ఆ, ఒక risk, of course though it is a calculated risk, చేసి చేసినప్పుడు ఏదో ఒక మైండ్లో ఒక గేమ్ ప్లాన్ ఉంటుంది కెరీర్లో.
Yeah. Yeah.
ఒక గేమ్ ప్లాన్. ఇప్పుడు ఎన్ఆర్ఐలు కొంతమంది ఉంటారు, ఏదో ఎవరో తీసే సినిమాలో చిన్న పెట్టుబడి పెడతారు, అది బాగుంది అనుకుంటే ఇంకొంచెం ఇంకేదో చేస్తారు. తర్వాత వాళ్ళు ఫైనల్గా వచ్చి ఫిల్మ్ నగర్లో కూర్చుంటారు పెద్ద ఆఫీస్ తీసుకుని సినిమాలు చేస్తామని చెప్పి ఒక గేమ్ ప్లాన్.
యా యా
అలాగే ఇప్పుడు what is your game plan అంటే you want to settle down as a hero leaving your television area?
అంటే అంటే sir, there is nothing leaving and selecting sir. ఇప్పుడు ఇంక ఈ జనరేషన్లో the mode of entertainment చాలా వేస్ వచ్చింది. ఇప్పుడు చాలా చాలా విధాలుగా ఎంటర్టైన్ చేయొచ్చు ప్రేక్షకుల్ని. There is a lot of survival in this industry. నేను ఆలోచించింది ఏంటంటే sir, how it is coming. నేను టెలివిజన్ ఎలా వచ్చినప్పుడు తీసుకున్నాను, నేను ప్లాన్ చేయలేదు. బట్ ఇది వదిలేసి ఓన్లీ దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, లేకపోతే ఆ అడపదడప ఇది ఇది చేస్తూ ఉండాలి అని నేను అనుకోలేదు. Because నాకు మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు కూడా నేను టెలివిజన్ చేశాను. And when I come back for another film, I wanted to be really special. అంటే కమ్ బ్యాక్ ఇచ్చినప్పుడు అన్నీ మీరు అన్నట్టు ఆ ప్రాపర్ అరేంజ్మెంట్స్తో రాకపోతే ఏదో ఒకటి వచ్చింది, ఛాన్స్ వచ్చింది, యాక్ట్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ అది చేసుకుంటే కాదు కదా. I want to be serious in whatever I'm doing. So ఇటే ఉంటానేమో సార్, బాగుంటే.
ఎగ్జాక్ట్లీ, అదే నీ గేమ్ ప్లాన్ ఏంటన్నా అది అడిగింది.
యా, మీరే గేమ్ ప్లాన్ అన్నారు, ఎలా చెప్తాను సార్?
ఎందుకంటే
<laughs> చెప్పకూడదు కదా.
game plan idea at least.
Yeah yeah there's nothing a secret sir.
There is nothing a secret, ఎందుకంటే you're very serious into this business కదా, business of acting or business of becoming a hero, all that.
Yeah, yes sir, just yes sir, yes sir,
కానీ అక్కడ నువ్వు ప్లాన్ చేసుకుని జరగలా, ఇది టెలివిజన్లో it's so happened.
అవును, Yes sir,
Sobhan Babu గారు ఎప్పుడు అంటుండేవారు, it's so happened అండి నా కెరీర్ అని.
yeah,
అలాగే ఇప్పుడు but this is a very planned attack.
yes sir,
Akkadaammayi Ikkadaabbayi కానీ, అంతకుముందు ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అని కానీ, అంటే ఇప్పుడు మీ ఎఫర్టు, మనీ పుట్టిన్, అవన్నీ major ingredients and major equations కదా అవి.
అవును అవును sir, yes sir,
అవన్నీ there all సాటిస్ఫైడా ఈ సినిమా రిలీజ్ ముందు?
yes sir, yes sir, absolutely satisfied.
అవునా?
Yeah, నా ఫ్రెండ్స్ మేము డిస్కస్ చేసుకున్న ఫస్ట్ పాయింట్ అదే sir. It is not about ఏదో ప్యాషన్ కొద్దీ వాళ్ళ హార్డ్ అండ్ మనీని తీసుకొచ్చి మేమంతా కలిసి మా సరదాలు తీర్చుకున్నాం, లేకపోతే మాకు ప్యాషన్ ఉందని చెప్పి మేము ఇలా చేయాలనుకుంటున్నాం అని ఫస్ట్ డే నుంచే డిసైడ్ అయిపోయింది. అంటే ఏంటంటే when we are plotting ఒక ఇన్వెస్ట్మెంట్, ఇది బిజినెస్ మాడ్యూల్, ఎందుకు చేస్తున్నాం, మా క్రియేటివ్ మా పర్సనల్ ప్యాషన్స్ వేరు, but when people are investing in it, అందులో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఇదంతా ఒక బిజినెస్ మాడ్యూల్, ఇంత ఇన్వెస్ట్ చేసాం అండ్ దీనిని ఇంత మల్టిప్లై చేస్తున్నాం, ఇన్ని రిటర్న్స్ రాకపోతే ఇంత ఇన్వెస్ట్ చేసింది వేస్ట్ అవుతుంది, అంటే it's a flop project కింద అవుతుంది.
ఎస్,
నో మ్యాటర్ what ఓటీటీ శాటిలైట్ డీల్ ఎలా కుదురుతుంది, థియరటికల్ రన్ ఎంత క్రియేట్ చేయగలం, ఈ ఓవరాల్ బడ్జెట్ మా రికవరీలో ఎంత ముందు కవర్ చేయబోతున్నాం, ప్రీ రిలీజ్కి ముందు ఆ, మేము ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లో ఎంత పర్సంటేజ్ ఆల్రెడీ సేఫర్ సైడ్కి తీసుకురాగలుగుతున్నాం, థియరటికల్ బిజినెస్ టార్గెట్ ఎంత పెట్టుకున్నాం, అది మేము అచీవ్ చేయాలంటే మనకున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో how well it should be spread, ఈ స్ప్రెడ్ ఎలా ఉంది, ఈ factors from the day one decide అయినవి సార్. అండ్ ఆ డే వన్ టార్గెట్స్ మేము రీచ్ అయిపోయాం.
ఓ ఫెంటాస్టిక్.
ఏదైతే ప్లాన్ చేసామో అది రీచ్ అయ్యాం. అండ్ now ఇంక ఇక్కడి నుంచి థియరటికల్ రన్ మేము ఎలా అయితే సర్వైవ్ అవుతుందో మేము థియరటికల్ రన్ పెట్టుకున్న టార్గెట్ అలా రీచ్ అవుతాం.
Very nice. ఇప్పుడు త- తర్వాత నువ్వు ఒక టెలివిజన్లో ఒక సూపర్ స్టార్గా, ఒక స్టార్ యాంకర్గా నువ్వు డెవలప్ అయిన తర్వాత you have many more followers in front of the television sets. Machiraju Pradeep program వస్తున్నదంటే I know few families who hook to the stayed glued to the television sets.
Yes.
అవన్నీ నాకు తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఆడియన్స్గా మారిన ఒక ఇంపాక్ట్ నీకేమైనా కనిపించిందా మొన్న రిలీజ్లో?
యా, డెఫినెట్లీ కనిపించింది సార్. అంటే ఆ, కదిలొచ్చి బయటికి ఆ, ఆ, సినిమా థియేటర్ దాకా వచ్చి సినిమా చూస్తున్నారంటే అది అక్కడి నుంచి వచ్చినదే. లేకపోతే నేను పరిచయం లేని వ్యక్తిని కదా. సో వాళ్ళు అరే మనోడిది సినిమా ఏదో వచ్చిందంట బాగుంది అంటున్నారు అని ఒక it's not దాన్ని ఏమంటారు సార్, అమ్మో రిలీజ్ అయిపోయింది పరిగెత్తుకుంటూ మనం అర్జెంటుగా ఈ సినిమాలు చూడాలి అనే స్టేజ్ కాదు అది. అదేంటంటే ఒక గుడ్ will, అంటే ఒక ఒపీనియన్ ఆల్రెడీ క్రియేట్ అయి ఉంది. ఆ, తిన సినిమా ఇలా ఉంటుందేమో, సరదాగా ఉంటుందేమో, తను నవ్విస్తాడు కదా, ఆ సినిమా కూడా అలాగే నవ్విస్తాడేమో, వెళ్దాం పదండి అనేది మేము చాలామంది దగ్గర నుంచి చూసాం. చాలామంది లేడీస్ మా వారిని అడిగి తీసుకొచ్చాను నేను ఈ సినిమాకి. అండ్ నిన్న నిన్న కూడా మేము చాలామంది వచ్చి కపుల్స్ ఫ్యామిలీస్ వచ్చి కలిసినప్పుడు ఆ, పెద్దవాళ్ళు అంకుల్స్ వాళ్ళు అదే చెప్తున్నారు, చంపేస్తుందండి మా ఆవిడ తీసుకురాకపోతే, మామూలు విషయం కాదు ఈ సినిమాకి. సో అందుకే ఆఫీస్ అయిపోగానే తీసుకొచ్చాను, because నేను వర్కింగ్ డేస్ ఉన్నాయి కదా ఫ్రైడే.
అవును.
So it felt very nice. అంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు, ఆ, మీరు ఇందాక అన్నట్టు ఇంట్లో కూర్చుని టీవీ షోస్ చూస్తూ ఉన్నారు కాబట్టి థియేటర్ రావడానికి వాళ్ళల్లో ఉన్న ఆ అభిమానం కానీ ఒక ఒపీనియన్ కానీ చాలా బాగా వర్కౌట్ అయింది సార్. అండ్ మాకు అది నిలబెట్టుకున్నామన్న ఆనందం కలిగింది. అంటే especially ladies sir.
Especially ladies.
Yes, I think I should thank them. I think తల్లిలాగా, అక్కలాగా, చెల్లిలాగా, నేను ఇంట్లో ఎలా అయితే ఎక్కువ మాట్లాడకపోయినా మన బాగోలు చూసుకుంటారు.
అదే మన అబ్బాయి మన అబ్బాయి అన్న సినిమా అక్కడ.
ఆ, అరే మనోడి సినిమా వచ్చింది. ఆ, నాకు పెద్దవాళ్ళును వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఏం కంగారు పడకమ్మా, సినిమా చాలా బాగుంది, మేము సూపర్ ఎంజాయ్ చేసాం, మళ్ళీ వస్తున్నాం మేము ఈ సినిమా, ఆ, చాలా రోజులే నవ్వుకుని, అంటే ఫ్యామిలీ బయటకు వచ్చి ఎంజాయ్ చేసిన సినిమా చాలా తక్కువ అమ్మా ఈ మధ్యకాలంలో మేము, సో మాకు ఇది అవుటింగ్ లాగా ఉంది, సరదాగా అందరం వచ్చి నవ్వుకున్నాము అని ఆ, వాళ్ళు చెప్తుంటే I think కరెక్టే, this is what we planned. అంటే వీళ్ళ కోసం మనం ఈ సినిమా చేసాము అంతే సార్.
Yes, that's what you designed.
అంటే ఇప్పుడు డే వన్ ఉందనుకోండి సార్, సినిమా లవర్స్, సినిమా మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, యూజువల్లీ మార్నింగ్ షో, మ్యాట్నీస్ అన్నీ వాళ్ళు వస్తారు.
అవును.
మనకు తెలిసిన వాళ్ళు, మన ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు, ఆ, సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీడియా, రివ్యూవర్స్, వీళ్ళందరికీ ఇంట్రెస్ట్ కదా సార్. మనంతా ఇది ప్రొఫెషన్.
అవును.
So day one we always decided it is professional people watching the film.
అవును.
But our target audience are their families. ఇప్పుడు మీరు సినిమా చూడడానికి ఫస్ట్ డే వచ్చారు సార్, కానీ మీ ఫ్యామిలీ సెకండ్ డే చూస్తారు, థర్డ్ డే చూస్తారు. ఎందుకంటే ఫస్ట్ డే మీరు బాగుందని చెప్తారు కాబట్టి.
Yes
So first day is professional day for a cinema. We always kept it for, what you say sir, దాన్ని ఎలా అంటాం, టెస్ట్ అండ్ రన్ కాదు కానీ ఫస్ట్ డేకి మేము కంగారు పడలేదు సార్ అసలు. We know the result first day ఎలా ఉంటుందో రిజల్ట్ మాకు తెలుసు, ఎలాంటి ఒపీనియన్స్ ఇస్తారో తెలుసు. And we're all prepared sir. మేము వన్ వీక్ బ్యాకే మేము ప్రిపేర్డ్ ఉన్నాము ఫస్ట్ డే వన్ కోసం. మా అందరికీ ఆశ శని ఆదివారాలు. బై మౌత్ ఆఫ్ వర్డ్ చాలామంది చెప్తారు సార్, నాకు కూడా ఈ సినిమా రిలీజ్ మీద చెప్పారు. ఒక బ్యాడ్ ఫిలిం అంటే ఫిలిం చేసేటప్పుడు అది బ్యాడ్ అని ఉండదు ఎవరికి.
ఎవరికి ఉండదు.
అందరూ కష్టపడతారు.
అందరూ బాగా చేయాలి అని.
యా, డే అండ్ నైట్స్ పని చేస్తారు, అదే టైమ్స్, అదే ఎఫర్ట్స్, స్వెట్, బ్లడ్ అంతా. కొన్ని కనెక్ట్ అవుతాయి, కొన్ని కనెక్ట్ అవ్వవు సార్, ఆడియన్స్ మూడ్ బట్టి. అలాంటిది బ్యాడ్ ఫిలిం ఆ గంటలో తెలిసిపోతుంది సార్. ఇప్పుడు వన్ టూ అవర్స్లో it is spread.
First half కే తెలుసు.
తెలిసిపోతుంది, it is out and తెలిసిపోద్ది అందరికీ. కొన్ని కొన్ని సినిమా సాయంత్రానికి వాష్అవుట్ అవ్వచ్చు ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్ పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలకి జరిగింది అది.
యా, బట్ But good film sir, good ఫిలింకి it will take time అని మేము రియలైజ్ అయ్యాము. మేము అది ముందు నుంచి మెంటల్లీ ప్రిపేర్ అయి ఉన్నాం. ఒక సినిమా బాగుందని బాగాలేదని చెప్పడం చాలా ఈజీ. ఒక వర్డ్తో టైప్ చేస్తే తెలిసిపోద్ది అందరికీ, అరే బాగాలేదంటారా బాగాలేదని. బాగుందన్న సినిమా వాళ్ళు అంత టైం తీసుకుని, అరే ఈ సినిమా చాలా బాగుంది, ఆ, మీరు కూడా చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు అని గుడ్ విల్తో స్ప్రెడ్ అయ్యేది టైం పడుతుంది ఎప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ we believe ఈ సినిమా ప్రేక్షకుల సినిమా, అంటే ఆడియన్స్ are the heroes, వాళ్ళే తీసుకెళ్ళాలి సార్ సినిమాని. ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కళ్ళు మిగతా వాళ్ళకి చెప్తున్నారు.
ఎస్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.